హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇదిగోండి మీ దగ్గరికైతే ఒక చిన్న టిప్ అయితే తీసుకొచ్చానండి. టైం చాలా చాలా సేవ్ అవుతుందండి. అదిగోండి మనము ఒక చిన్న కర్ర తీసుకొని ఒక కాటన్ క్లాత్ మాత్రం అలా కట్టేసుకుందామండి. ఎందుకంటే మన దగ్గర కబోర్డ్స్ ఉంటాయి కదండి. ఒకవేళ కబోర్డ్స్ లేకపోయినా మనకు సెల్ఫులు లాంటివి అయితే ఉంటాయి కదండి. రోజు మాత్రం దుమ్ము పడుతూనే ఉంటుంది. మనం ఒక్కరోజు తుడవలేదనుకోండి ఎంత డస్ట్ జామ్ అవుతుందో. ఎవరైనా వచ్చిరనుకోండి, ఎవరైనా చూసినా కానీ గలీజ్గా ఉంటుంది కదండి. ఇది తుడుచుకుంటుందా అసలు, ఇల్లు క్లీన్ చేసుకోదా ఎప్పుడు అని అనుకుంటారు. ఒక్క రోజుకే చాలా దుమ్ము పడుతూనే ఉంటుందండి. మనం రోజు బట్ట పెట్టి దాన్ని తుడవలేము కదండి. టైం మొత్తం అక్కడే గడిచిపోతూ ఉంటుంది. అది బట్ట పెట్టి మనం తూడ్చేలోపు టైం మొత్తం చాలా ఇది అవుతుంటుందండి. ఇది దీంతో మనం ఒక చిన్న టిప్పు మనం ప్రయోగం చేసామనుకోండి, టైం చాలా సేవ్ అవుతుందండి. మనకు శ్రమ కూడా ఎక్కువగా ఉండదండి. మనం ఒక చిన్న కర్ర తీసుకొని కాటన్ క్లాత్ అలా కట్టుకొని అగో మనము చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేద్దామండి. అలా కట్ చేసుకున్నాం అనుకోండి, నిజంగా మనకైతే చాలా శ్రమ అయితే తగ్గినట్టుగా ఉంటుందండి. టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఎందుకంటే రోజు దుమ్ము పడుతూనే ఉంటుంది మన ఇళ్ళల్లో. ఎంత తుడిచినా ఎంత దుమ్ము దులిపినా మళ్ళా దుమ్ము దుమ్మే అనిపిస్తుంటుంది. ఎవరన్నా వచ్చి చూస్తే కూడా గలీజ్గా ఉంటుందండి. అందుకనే మనము టైం సేవ్ చేసుకోవాలంటే ఇలాంటి ఒక చిన్న టిప్ అయితే మనమైతే చేసుకుందామండి. ఏం లేదండి, అదిగో మనం చిన్న ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాం, దానికి కర్ర కట్టేసి అలా చేసుకున్నామంటే చాలా టైం సేవ్ అవుతుంది. ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. మీరు చూస్తారు కదా, అదిగోండి ఏం శ్రమ ఉండదండి. మనం డైలీ చేసుకోవచ్చు. ఊక బట్ట పెట్టి మనం ఊరికే తూడ్చుకొని దులపడానికి కూడా సరిగ్గా రాదు కదండి. మనము ఇట్లా కర్ర ఒక చిన్న కర్ర తీసుకొని మనం అలా చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగో చూస్తున్నారు కదండి, ఇలా ఇలా అనేసినామంటే అదిగోండి క్లీన్ అయిపోతుంది. ఎంత డస్ట్ ఉన్నా కానీ మనం ఇట్లా దులుపుతూనే ఉంటాం కదండి, డస్ట్ అనేది పడుతూనే ఉంటుందండి. ఊరికే మనం అయితే ఇక ఆ బట్ట పెట్టి అయితే తుడవలేం కదండి. ఇలాంటి ఒక చిన్న టిప్పు మనం ప్రయోగం చేసామనుకోండి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగోండి అవి మన ఫ్లవర్ వాజ్ల మీద కూడా కానివ్వండి, దేని మీద అయినా అండి దుమ్ము అయితే ఇట్లా చేరుతూనే ఉంటుందండి. అదిగోండి మన సోఫాల మీద కానివ్వండి, జస్ట్ ఫటాఫటా అయిపోతూనే ఉంటుందండి. ఇట్లా కట్టుకున్నామనుకోండి ఫటాఫటా పని చేసేసుకోవచ్చండి. మనమైతే టైం అయితే చాలా సేవ్ అవుతుందండి. తొందరగా పని అయిపోతుంది. మనం చేసిన శ్రమ చేసినట్టు కూడా ఏం అనిపించదండి, రిస్క్ కూడా ఏమి ఉండదు. తొందర తొందరగా అలా క్లీన్ అయిపోతుందండి. డైలీ చేసుకున్నామంటే ఎందుకుంటుందండి, డస్ట్ అయితే ఉండదు కదండి. మనం రోజు తుడుచుకోవాలన్నా కానీ చాలా శ్రమ అవుతుంది. ఇట్లా కట్టుకున్నామంటే తొందరగా ఫటాఫటా అయిపోతుందండి.
అదిగోండి డస్ట్ అనేది ఎప్పుడు చేరుతూనే ఉంటుందండి. దుమ్ము అనేది డైలీ మనం అట్లా తొందర తొందర ఇట్లా మనం దులిపేసుకున్నాం అనుకోండి, మస్తు కబోర్డ్స్ గిట్లా కానివ్వండి, సెల్ఫ్లు కానివ్వండి, క్లీన్గా నీట్గా ఉంటుందండి. డస్ట్ అనేది రోజు ఊకే పడుతూనే ఉంటుంది. ఏదో ఒక వెహికల్ పోతూనే ఉంటుంది, పనులు జరుగుతూనే ఉంటాయి. ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ ఉంటారు కదండి. ఆ డస్ట్ అంతా మన ఇంట్లో జామ్ అవుతూనే ఉంటుందండి. సింపుల్గా మనం ఏం లేదండి, చిన్న కర్ర కట్టేసుకొని దానికి ఇంత కాటన్ క్లాత్ పెట్టామంటే చూడండి కబోర్డ్స్ దగ్గర డస్ట్ ఏమన్నా ఉందా, ఎవరన్నా వచ్చినా కానీ మనకు కూడా ఏమంత అరే గలీజ్గా ఉంచుకున్నామని వాళ్ళు అనుకుంటారేమన్న ఫీలింగ్ కూడా మనకేముండదు. చూడండి ఎంత నీట్గా ఉందో. డైలీ ఒక 5-10 మినిట్స్ మనది కాదనుకోండి ఇట్లా ఇట్లా దులిపేసుకున్నాం అనుకోండి, ఇల్లు మాత్రం చాలా బాగా నీట్గా ఉంటుందండి. అదిగోండి చాలా క్లీన్ అయిపోతూ ఉంటుందండి. ఏం లేదు, చిన్న పని ఇది, పెద్ద పని కూడా ఏం కాదు. అదిగోండి మనం డైలీ చేసుకునేటివే కదండి. రిస్క్ బట్ట పెట్టి తూడ్చుకోవడము, అది ఇట్లా దులుపుదామన్నా కానీ సరిగ్గా రాదు. ఇట్లా మనం కర్ర కట్టుకొని ఇట్లా కట్ చేసామనుకోండి, అది గుత్తులాగా వస్తుంది. ఆ దుమ్ము అనేది కూడా చాలా బయటికి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుందండి. దులిపినామంటే నీట్ సందులల్లో కూడా మనము దులుపుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న టిప్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఫ్రెండ్స్, నీట్గా చూడండి కబోర్డ్స్ దగ్గర కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఊరికనే పోతుంది దుమ్ము అనేది. మనం డైలీ ఇట్లా ఇట్లా మనం ఇల్లు ఊడ్చుకునే ముందు ఒక 5 మినిట్స్ ఇలా కొంచెం ఫటాఫటా దులిపేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. రోజు తుడవలేం కదండి. ఇట్లా అయితే రిస్క్ ఉండదు, మనకి టైం కూడా సేవ్ అండి. దాని దగ్గర ఏ కూర్చొని దులుపుకుంటూ ఊడ్చుకుంటూ తుడుచుకోవడం అంటే అది చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుందండి. ఇట్లా సింపుల్గా తొందరగా మన పనులు ఎట్లా తొందరగా అయిపోతాయా అని చూడాలండి, అంతే. అది నీట్గా ఉండాలి, పని తొందరగా అయిపోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్పులండి, చిట్కాలు. చూడండి ఎంత నీట్గా అయిపోతున్నాయో. అలా దులుపంగానే రోజు దుమ్ము అయితే పడుతూనే ఉంటుందండి, మనకు కనిపిస్తూనే ఉంటుంది దాని మీద దుమ్ము ఎట్లా పడుతుందో. చూడండి నీట్గా అయిపోయింది. ఏం లేదండి, రోజు అలా మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఊడ్చుకునేటప్పుడు కొంచెం ఇలా ఇలా అన్నామంటే అదిగోండి బొమ్మల మీద కానివ్వండి, సీనరీస్ మీద కానివ్వండి, నీట్గా దుమ్ము అనేది ఊరికనే పోతుందండి. మన క్లాత్ మళ్ళీ దాన్ని మంచిగా వాష్ చేసుకోవచ్చు కూడా అండి, ఎంతసేపు కూడా పట్టదు. వాష్ చేసుకొని ఆరబెట్టేసుకోవచ్చు. అది చూడండి ఫ్రిడ్జ్ మీద కానివ్వండి, ఫ్రిడ్జ్ పైన కానివ్వండి, డస్ట్ అయితే పడుతూనే ఉంటుందండి ఎప్పుడు. మనం కొంచెం ఆ కర్ర కట్టేసుకొని ఇలా ఇలా దుమ్ము దులిపామనుకోండి, నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
అదిగోండి, ఇవి చైర్స్కి అయితే డస్ట్ అయితే ఎట్లా పడుతుందోనండి, పట్టబెట్టి తుడవాలంటే చాలా రిస్క్, దమ్ దమ్ అవుతుంది. ఇట్లా కర్ర కట్టాను కదా, ఈజీగా అయిపోతుందండి. దులిపంగానే మొత్తం దుమ్మంతా పోతుంది, క్లీన్ అయిపోతుంది. చైర్స్ అయితే ఏవైనా దేని మీద అయినా దుమ్ము పడినా కానీ మనం ఇలా దులిపామనుకోండి మంచిగా క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. చూడండి, లోపల దాకా కూడా పోతుందండి, మంచిగా క్లీన్ అయిపోతాయి చైర్స్ కానివ్వండి ఏదైనా దులిపామంటే నీట్గా.